NelaTalli కార్యక్రమానికి తిరిగి స్వాగతం. భారతదేశంలో సేంద్రియ ఉత్పత్తులను విక్రయించాలంటే తప్పనిసరిగా వారి ఉత్పత్తుల మీద లోగో ముద్రించాల్సి ఉంటుంది. ఈ లోగో ఉంటేనే ఆర్గానిక్ ఉత్పత్తులను అమ్మడానికి వీలవుతుంది. అసలు లోగోలేమిటి, వాటిని ఎలా పొందాలి వంటి వివరాలతో పాటు రైతే నేరుగా అమ్మితే లోగో ముద్రణ తప్పనిసరా అన్న విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం.
ఎవరైతే సేంద్రియ వ్యవసాయాన్ని చేస్తున్నారో, సేంద్రియ ఉత్పత్తులను విక్రయిస్తున్నారో వాళ్ళు సెల్ఫ్ సర్టిఫికేషన్ చేసుకోవడానికి అనువుగా కూడా ఒక వ్యవస్థ రూపకల్పన జరిగింది. దాన్ని PGS India అంటారు. Participatory guarantee system of India పేరుతోటి ఈ వేరే అథారిటీ గవర్నమెంట్కి వెళ్లకుండానే ఎవరైతే సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళకు గ్రూప్గా ఏర్పడి తమ ఉత్పత్తులకి తామే సర్టిఫికేట్ ఇచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజున ఆర్గానిక్ వ్యవసాయానికి సంబంధించిన నిబంధనలు అర్థం కావాలంటే ఇవన్నీ చూడాలి. ఈ చట్టాల లోతులోకి, ఈ నిబంధనల లోతులోకి మరొక వారం మనం వెళ్దాం. కానీ ఈ రోజున మన చర్చ దేనిగా ఎంతవరకు పరిమితం అంటే, భారతదేశంలో ఎవరైనా సేంద్రియ ఉత్పత్తుల్ని విక్రయించాలి అంటే తప్పకుండా వాళ్ళ ఉత్పత్తుల మీద ఒక లోగో ముద్రించాల్సి ఉంటుంది. భారతదేశం లోపల విక్రయిస్తే ఒక లోగో, భారతదేశం బయట గనక ఆర్గానిక్ ఉత్పత్తుల్ని విక్రయించినట్లయితే మరొక లోగో ముద్రించాల్సి ఉంటుంది. ఈ లోగోల గురించే మనం మాట్లాడదాం. ఈ లోగోలు ఉంటేనే వాటిని మనం మార్కెట్లో ఆర్గానిక్ ఉత్పత్తులుగా అమ్మగలుగుతాం. ఆ లోగో కనుక లేకపోతే వాటిని మనం ఆర్గానిక్ ఉత్పత్తులుగా విక్రయించడానికి వీలు లేదు. ఈ లోగోలు ఏంటి, ఆ లోగోలు పొందడానికి ఏం చేయాలి అనేది మనం ఈ రోజున చర్చిద్దాం. దాంతోపాటుగా రైతులు కనుక నేరుగా తమ ఉత్పత్తుల్ని కన్జ్యూమర్కి విక్రయించినట్లయితే వారికి ఈ లోగోలు తీసుకోవాల్సిన అవసరం లేదు, మినహాయింపు ఉంది. అందరి రైతులకు కాదు, ఎవరైతే నేరుగా తమ సేంద్రియ ఉత్పత్తుల్ని విక్రయిస్తారో, అదేవిధంగా సంవత్సరం యొక్క టర్నోవర్ 12 లక్షలకు మించకుండా ఎవరైతే ఉంటున్నారో అలాంటి రైతులు ఈ లోగోలు ఏవి అవసరం లేకుండానే వాళ్ళ ఉత్పత్తుల్ని అమ్మడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజున మనం ఆ లోగోలు ఏంటి, వాటిని ఎట్లా పొందాలి అనే అంశం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మీరు ఏవైతే చూస్తున్నారో ఇవి ఆర్గానిక్ ఉత్పత్తుల మీద ఉండాల్సిన లోగోలు. ఈ మొదటి లోగో ఏదైతే కనబడుతుందో జైవిక్ భారత్ అని, ఇది ప్రతి ఆర్గానిక్ ఉత్పత్తి మీద తప్పకుండా ఉండాల్సింది. దాంతో పాటుగా ఇక్కడ మీకు కనపడుతున్న రెండు లోగోస్లో ఒకటి PGS India logo ఉంది బ్లూ కలర్లో, అది కానీ దాని పక్కన ఉన్న ఇండియా ఆర్గానిక్ మార్గ్ అని ఒక లోగో ఉంటుంది. ఇందులో కానీ ఈ రెండు లోగోలలో ఏదో ఒకటి తప్పనిసరిగా ఉండాలి.
ఈ జైవిక్ భారత్ అనే లోగో భారతదేశంలో ఉత్పత్తి అవుతున్న సేంద్రియ ఉత్పత్తుల యొక్క ప్రత్యేకమైన మార్కు. దేశం బయట విక్రయించినా, దేశం లోపల ఆర్గానిక్ ఉత్పత్తులను విక్రయించినా సరే ఇప్పుడు నేను చూపిస్తున్న జైవిక్ భారత్ లోగో ఉండాలి. దాంతోపాటుగా భారతదేశంలో సేంద్రియ ఉత్పత్తుల సర్టిఫికేషన్ రెండు విధానంగా జరుగుతుంది. ఒకటి, ప్రభుత్వ ఏజెన్సీలు జారీ చేసే సర్టిఫికెట్, దాన్నే ఇండియా ఆర్గానిక్ మార్క్ అంటాం. ఇది వేరే దేశాలకి ఇక్కడ నుంచి సేంద్రియ ఉత్పత్తుల్ని పంపాలంటే తప్పకుండా ఇండియా ఆర్గానిక్ మార్క్ ఉండాల్సిందే. అదే కనుక భారతదేశం లోపల విక్రయించాలి అంటే కనుక పీజీఎస్ ఇండియా ఆర్గానిక్ మార్క్ అని ఒకటి ఉంటుంది. ఈ లోగో సరిపోతుంది. అంటే ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉండాలి. ఇండియా ఆర్గానిక్ అనే ఒక లోగో కానీ లేదా పీజీఎస్ ఇండియా ఆర్గానిక్ అనే లోగో కానీ రెండిట్లో ఏదో ఒకటి తప్పనిసరిగా ఉండాలి. ఈ రెండు లోగోలతో పాటుగా జైవిక్ భారత్ లోగోని ముద్రించాల్సి ఉంటుంది. అది భారతదేశం యొక్క ఆర్గానిక్ ఉత్పత్తులు అని చెప్పడానికి ఒక ప్రత్యేక గుర్తింపు.
భారతదేశంలోనే సేంద్రియ ఉత్పత్తులను విక్రయించాలంటే పీజీఎస్ ఇండియా ఆర్గానిక్ లోగో తప్పనిసరిగా ఉండాలి. అదే ఇతర దేశాలకు సేంద్రియ పంట ఉత్పత్తులను ఎగుమతి చేయాలనుకుంటే ఇండియా ఆర్గానిక్ మార్క్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే 25 లక్షల ఎకరాల్లో సాగవుతున్న ఆర్గానిక్ పంటకు ఈ మార్క్ ఉంది. 15 లక్షల మంది రైతులు సేంద్రియ సాగు చేస్తూ పంటలను ఇతర దేశాలకు ఎగుమతి చేస్తున్నారు. మరి ఎగుమతి చేసేప్పుడు ఇండియా ఆర్గానిక్ మార్క్ పొందాలంటే ఎవరికి దరఖాస్తు చేసుకోవాలి? అదేవిధంగా పీజీఎస్ ఇండియా ఆర్గానిక్ లోగోను ఎలా పొందాలి? రీజనల్ కేంద్రాలు ఎక్కడ ఉన్నాయి? సర్టిఫికేట్ పొందేందుకు ఎలాంటి షరతులు ఉన్నాయో ఇప్పుడు చూద్దాం.
రెండు పద్ధతుల్లో ఏదో ఒక పద్ధతిలో సర్టిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది ఆర్గానిక్ ఉత్పత్తులకి. ఒకటి, అపెడాకి దరఖాస్తు పెట్టుకొని ఇండియా ఆర్గానిక్ మార్క్ అనే ఒక లోగోనన్నా పొందాలి, ఆ సర్టిఫికేషన్ అన్నా పొందాలి. లేదా participatory guarantee system of India కింద పీజీఎస్ ఇండియా సర్టిఫికేషన్ ఆ లోగోనన్నా పొందాల్సి ఉంటుంది. ఈ రెండిట్లో ఏదో ఒక లోగో ఉంటేనే ఆర్గానిక్ ఉత్పత్తుల్ని విక్రయించడానికి వీలు పడుతుంది. ఈ పీజీఎస్ ఇండియా వ్యవస్థ కింద, participatory guarantee system of India ఈ వ్యవస్థ కింద ఆర్గానిక్ ఉత్పత్తులకు లోగోలు జారీ చేయడం కోసం, సర్టిఫికెట్లు ఇవ్వడం కోసం, ఆర్గానిక్ ఉత్పత్తుల స్టాండర్డ్స్ని మెయింటైన్ చేయడం కోసం National Centre for Organic Farming ఏర్పాటు చేయబడింది. ఈ నేషనల్ సెంటర్తో పాటుగా ఒక 6 రీజనల్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేశారు. ఈ రీజనల్ సెంటర్స్ ఆధ్వర్యంలో, ఈ నేషనల్ సెంటర్ ఆధ్వర్యంలో ఈ పార్టిసిపేటరీ పద్ధతిలో ఆర్గానిక్ ఉత్పత్తులకి సర్టిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. దీని ప్రత్యేకత ఏంటంటే, ఇది ఆర్గానిక్ ఉత్పత్తి అని ప్రభుత్వం చెప్పే బదులుగా చుట్టుపక్కల ఉన్న రైతులు, ఆ ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్న రైతులు, అందులో ఉన్న స్టేక్ హోల్డర్సే దానికి సర్టిఫికేషన్ జారీ చేసుకుంటారు. ఒక గ్రూప్ ఆఫ్ ఫార్మర్స్ కొంతమంది గ్రూపుగా ఏర్పడి ఏదైతే ఆర్గానిక్ వ్యవసాయం చేస్తారో వాళ్ళు ఆ సేంద్రియ ఉత్పత్తులు ఎక్కడైతే అమ్ముతున్నారో మిగతా ఆ స్టేక్ హోల్డర్స్ అందరి యొక్క భాగస్వామ్యంతో పలానా ఉత్పత్తి ఆర్గానిక్ ఉత్పత్తి అని చెప్పి సెల్ఫ్ సర్టిఫికేషన్ జారీ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ వ్యవస్థ కింద ఆర్గానిక్ ఉత్పత్తిగా ఈ పీజీఎస్ ఇండియా లోగో పొందాలి, సర్టిఫికేట్ పొందడం కోసం దరఖాస్తు పెట్టుకోవడానికి దాదాపుగా దేశవ్యాప్తంగా 562 రీజనల్ కౌన్సిల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఏదో ఒక కౌన్సిల్కి దరఖాస్తు పెట్టుకోవాలి. తెలంగాణలోనే అలా సర్టిఫికేట్ జారీ చేయడం కోసం 3 గుర్తింపు పొందిన సంస్థలు ఉన్నాయి. వాళ్ళకి దరఖాస్తు పెట్టుకొని కూడా ఇది ఆర్గానిక్ ఉత్పత్తి అనే సర్టిఫికేషన్ పొందొచ్చు. నేను ఇంతకుముందు ఏదైతే ఒక లోగో చూపించానో పీజీఎస్ ఇండియా లోగో ఏదైతే ఉందో పీజీఎస్ ఇండియా ఆర్గానిక్ అంటామో, ఆ లోగో పొందడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మనకు ఈ పీజీఎస్ ఇండియా వ్యవస్థ ద్వారా ఒక సర్టిఫికేషన్ వస్తుందో ఆర్గానిక్ ఉత్పత్తి అని, ఈ ఫుడ్ సేఫ్టీ అథారిటీ కింద ఇది సరిపోతుంది. దీని ఆధారంగా మనం FSSAI లోగోను కూడా ముద్రించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఆహార ఉత్పత్తులను చూసినట్లయితే మీకు ఒక లోగో కనపడుతూ ఉంటుంది. FSSAI Food Safety and Standard Authority of India logo, దాని కింద లైసెన్స్ నంబర్ ఉంటుంది. అది కనుక ఆర్గానిక్ ఉత్పత్తి అయినట్లయితే ఇప్పుడు నేను చెప్పిన విధంగా India organic, PGS India organic అనే ఒక మార్క్ కనపడుతుంది, ఒక లోగో కనపడుతుంది. దీంతో పాటుగా నేను మొదట్లో ప్రస్తావించినట్టుగా జైవిక్ భారత్ లోగోను కూడా ముద్రించాల్సి ఉంటుంది. ఈ రెండు లోగోలు ఉన్నాయి అంటే అది ఆర్గానిక్ ఉత్పత్తి అని అర్థం. ఒకవేళ ఇదే ఉత్పత్తిని కనుక ఇతర దేశాలలో విక్రయించాలి అంటే పీజీఎస్ ఇండియా ఆర్గానిక్ మార్కు సరిపోదు, ఇండియా ఆర్గానిక్ మార్క్ పొందాల్సి ఉంటుంది. ఇక ఈ పీజీఎస్ ఇండియా మార్క్ ఏదైతే ఉందో దాంట్లో బ్లూ కలర్ సింబల్ కనపడితేనేమో అది పూర్తిగా ఆర్గానిక్ అని అర్థం. దాని కాకుండా ఆరెంజ్ కలర్ బాల్ కనపడుతుంది దానిపైన అంటే అది ఆర్గానిక్ ఇంకా పూర్తి కాలేదు, ఆర్గానిక్గా మారుతున్న భూమిలో పండిస్తున్న లోగో. పీజీఎస్ ఇండియా ఆర్గానిక్ రెండు రకాల లోగోలు ఉన్నాయి. ఒకటి పైన బ్లూ కలర్ కనపడుతున్నది, రెండోది ఆరెంజ్ కలర్ కనపడుతున్నది. బ్లూ కలర్ కనపడుతుంది అంటే అది పూర్తిగా సేంద్రియ పద్ధతిలో పండించిన పంట అని అర్థం. ఒకవేళ అదే కనుక ఆరెంజ్ కలర్ బాల్లో కనపడుతుంది అంటే ఇంకా అది పూర్తిగా సేంద్రియ ఉత్పత్తిగా కాదు, సేంద్రియ పద్ధతిలో పండించడానికి ప్రయత్నం జరుగుతుంది, సేఫ్ ఫుడ్ మాత్రమనే అర్థం, కానీ అది ఆర్గానిక్ ఫుడ్ అని అర్థం కాదు. ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు ఇండియా ఆర్గానిక్ మార్క్ రావాలి అంటే కనుక ఎపెడాకి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఎపెడాకి కానీ ఎపెడా ఆధ్వర్యంలో కొన్ని 29 రీజనల్ సెంటర్స్ ఉన్నాయి. దానికి కూడా సర్టిఫికేషన్ బాడీస్ ఉన్నాయి. ఒక 29 సర్టిఫికేషన్ బాడీస్ ఉన్నాయి. వారికి దరఖాస్తు చేసుకున్నట్లయితే ప్రాసెస్ చేసి ఇండియా ఆర్గానిక్ లోగోని జారీ చేయడం జరుగుతుంది. ఆ లోగో ముద్రించుకోవడానికి ఉంటుంది. ఆ సర్టిఫికేషన్ వచ్చింది అంటే Food Safety and Standard Authority చట్టం కింద అది క్లియరెన్స్ ఉంటుంది. Food Safety Standard Authority India లోగోని ముద్రించవచ్చు. అదేవిధంగా ఏదైతే భారతదేశం యొక్క ఆర్గానిక్ ఉత్పత్తులకు సంబంధించి ప్రత్యేకమైన లోగో ఉందో, జైవిక్ భారత్ లోగో, దాన్ని కూడా ముద్రించడానికి అవకాశం ఉంటుంది. అంటే భారతదేశంలో ఈ రోజున ఎవరైనా రైతు తమ భూమిలో సేంద్రియ వ్యవసాయం చేసి ఆ సేంద్రియ ఉత్పత్తుల్ని సేంద్రియ ఉత్పత్తులుగా మార్కెట్లో అమ్మదలుచుకుంటే, సేంద్రియ వ్యవసాయం చేసి కూడా ఆ ఉత్పత్తుల్ని మామూలు ఉత్పత్తులుగా అమ్మాలి అంటే ఇబ్బంది ఏమీ లేదు, మిగతా నియమాలు వర్తిస్తాయి. కానీ వాటినే కనుక ఆర్గానిక్ ఉత్పత్తులుగా అమ్మదలుచుకుంటే మాత్రం ఈ రెండిట్లో ఏదో ఒక లోగోని పొందాల్సి ఉంటుంది. రెండిట్లో ఏదో ఒక రకమైన సర్టిఫికేషన్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఎక్స్పోర్ట్ చేయదలుచుకుంటేనేమో ఇండియా ఆర్గానిక్ మార్కు, భారతదేశంలో మాత్రం విక్రయించదలుచుకుంటే పీజీఎస్ ఇండియా ఆర్గానిక్ మార్కుని పొందాలి. ఒకవేళ ఈ రెండు సర్టిఫికేట్స్ పొందకుండా మేము విక్రయించుకోవచ్చా అనే అనుమానం కనుక ఉంటే విక్రయించుకోవచ్చు. రైతులు నేరుగా వినియోగదారులకి తమ ఆర్గానిక్ ఉత్పత్తుల్ని అమ్మడానికి అవకాశం ఉంది. అలా నేరుగా అమ్మినప్పుడు ఇలాంటి సర్టిఫికేషన్లు కానీ ఇలాంటి లోగోలు ముద్రించడం కానీ అవసరం లేదు, నేరుగా విక్రయించవచ్చు. కానీ షరతు ఏంటంటే సంవత్సరానికి 12 లక్షల కంటే ఎక్కువ టర్నోవర్ ఉంటే కనుక తప్పకుండా సర్టిఫికేట్ తీసుకోవాలి ఒకటి. రెండోది, అది నేరుగానే విక్రయించాలి. మళ్ళీ ఈ ఉత్పత్తులు ఇంకెవరో కొని వాళ్ళు మళ్ళీ కన్స్యూమర్లకు అమ్మినట్లయితే, వినియోగదారులకు అమ్మినట్లయితే సర్టిఫికేట్ తప్పకుండా తీసుకోవాల్సి ఉంటుంది.
NelaTalli కార్యక్రమంలో మరో చిన్న విరామం.